హాయ్, నమస్తే. నేను మీ రాపోలు భాస్కర్, హైకోర్టు అడ్వకేట్, హైదరాబాద్. ఈ మధ్యకాలంలో తెలంగాణ ప్రభుత్వం లా సెట్కి సంబంధించినటువంటి ఒక నోటిఫికేషన్ జారీ చేయటం అనేది జరిగింది. ఈ నెల 30వ తారీఖు వరకు, అంటే ఏప్రిల్ 30వ తారీఖు వరకు ఈ లా సెట్ 3 ఇయర్స్కి సంబంధించినటువంటి లా డిగ్రీ కోర్సులు, 5 ఇయర్స్కి సంబంధించినటువంటి లా డిగ్రీ కోర్సులు, తర్వాత ఎల్ఎల్ఎంకి సంబంధించినటువంటి లా అనేటటువంటి దానికి నోటిఫికేషన్ పట్టడం జరిగింది. ముఖ్యంగా మేము మీ అందరి దృష్టికి తీసుకురాదలుచుకుంది ఏంటంటే, రాష్ట్ర వ్యాప్తంగా 20 లక్షల మంది disabled పర్సన్స్ రకరకాల వికలాంగత్వాలతోటి బాధపడుతున్నటువంటి పరిస్థితి. వాళ్ళందరూ ఇంటర్మీడియట్ పూర్తి చేసి, డిగ్రీ పూర్తి చేసి ఖాళీగా ఇంటి దగ్గర ఉంటూ ఏం పని చేసుకోలేక ఇబ్బందులు పడుతున్నటువంటి పరిస్థితి. ముఖ్యంగా డెఫ్ సంబంధించినటువంటి చాలామంది ఇబ్బందులు పడుతున్నటువంటి పరిస్థితి. వాళ్ళందరికీ ఒక న్యాయవాదిగా నేను అందరినీ వారిని కోరేది ఏంటంటే, మీరు అర్జెంటుగా 3 ఇయర్స్ కోర్సులు కానీ 5 ఇయర్స్ కోర్సులలో కానీ మీరు లా అడ్మిషన్ చేయండి. వికలాంగులుగా ఉండి ఆర్థిక స్తోమత లేక ఈ లా చేయలేనటువంటి ఇబ్బందులు పడుతున్నటువంటి వాళ్ళందరికీ కూడా మా నాన్న పేరు మీద నడుపుతున్నటువంటి ఒక RRR అనేటటువంటి ఒక ట్రస్ట్ ఫౌండేషన్ ఉంది. ఆ ట్రస్ట్, ఆ ఫౌండేషన్ ఆధ్వర్యం, RRR foundation ఆధ్వర్యంలో డిజేబుల్స్ అందరికీ కూడా వాళ్ళకి కావాల్సినటువంటి అప్లికేషన్ ఫామ్స్ ఫిలప్ చేసేటటువంటి దగ్గర నుంచి మెటీరియల్స్, లాసెట్కి సంబంధించినటువంటి మెటీరియల్ ఇవ్వటం, లేదు లాలో జాయిన్ కావాల్సి అయినప్పుడు వాళ్ళకి కావాల్సినటువంటి కాలేజ్ ఫీజులు కట్టడం, వాళ్ళకి ఎగ్జామినేషన్ ఫీజులు కట్టడం, మెటీరియల్ ప్రొవైడ్ చేయటం, ఈ బాధ్యత అంతా మేము తీసుకుంటాం, నేను తీసుకుంటాం. ఆ ట్రస్ట్ యొక్క చైర్మన్గా నేను ఆ బాధ్యత తీసుకుంటా. వాళ్ళు disabled గా ఉండి, ఎవరైనా పేదలుగా ఉండి ఇబ్బందులు పడుతున్నటువంటి వాళ్ళందరూ కూడా మీరు లాలో జాయిన్ కమ్మని, లా సెట్ రాయమని, తద్వారా మీరు మీ కాళ్ళ మీద మీరు నిలబడేటట్టుగా ఏదైనా ఒక సంస్థ ద్వారా మీరు అభివృద్ధి చెందాలని, లా సెట్ని ఉపయోగించుకోవాలని, మీ కాళ్ళ మీద మీరు నిలబడాలని చెప్పేసి ప్రత్యేకంగా కోరుకుంటున్నాం. మీరు డబ్బులు లేవని బాధపడాల్సినటువంటి అవసరం లేదు. లా చదువుకోవాలంటే అంత డబ్బులు ఖర్చు అయితే మేము భరించలేమనేటటువంటి బాధ మీకుందా? అయితే భయపడాల్సినటువంటి అవసరం లేదు. RRR foundation మీకు అండగా ఉంటుంది. ఎప్పటికప్పుడు మీకు కావాల్సిన మెటీరియల్, కాలేజ్ ఫీజులు, ఎడ్యుకేషన్, కోచింగ్, లాసెట్కి సంబంధించినటువంటి కోచింగ్ అంతా కూడా మేము ఇస్తాం. దీన్ని మీరు వాడుకోవాలని, మీరు ఎదగాలని కోరుకుంటున్నాం.